సర్వత్రా దిగ్విజయార్థం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి సప్తమ అష్టమ దివసే సరస్వతి అలంకార రూపేణ కరిష్యే.
పట్టుకో, తీసుకో. ఎట్లా వస్తుంది?
ఈరోజు అమ్మవారు సరస్వతి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. ఇంకా వాళ్ళు రాలేదు. మనం సరస్వతి అమ్మవారిని
మనకి ఇక్కడ ఉంది, వాళ్ళిద్దరు వస్తున్నారు.
ఎవరైతే ఉన్నారో వాళ్ళ చక్కటి విద్య
అట్లా అట్లా బాగా వస్తుందని అట్లా పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇగో.
పెద్దవాళ్ళు కూడా అందరికీ చక్కటి బుద్ధి అనేది కావాలన్నా, మంచి బుద్ధి అనేది, చక్కటి సద్బుద్ధి, చక్కటి జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు మనం ఎలాంటి పొరపాట్లు చేసుకోకుండా, ఎలాంటి కష్టాలను నష్టాలను మనం ముందుకు తెచ్చుకోకుండా, ఒక మాట తూలనాడకుండా, నోరు జారకుండా చక్కటి జ్ఞానాన్ని, చక్కటి నడవడికను ప్రసాదించమని, చిన్నారులకు చక్కటి విద్యను, చక్కటి బుద్ధిని ప్రసాదించమని ఆ జ్ఞాన సరస్వతిని వేడుకోవాలి.
అట్లే అటు పో, అయ్యన్ని.
ఒకసారి గణపతిని కూడా మనసులో స్మరణ చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, వై నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవతాభ్యో నమః. త్వాం మహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. మా మీ తల్లిదండ్రులు మీ పిల్లలకు మంచి విద్యను ప్రసాదించమని వేడుకోవాలి. మీరు కూడా ఇంట్లో ఎవరైనా చదివే పిల్లలు కలశములు, కలశం సమర్పయామి. ఔపచారిక స్నానం, స్నానం చేపియాలమ్మా. ఆ చిన్న విగ్రహాలు ఉంటే కూడా మీరు కలశం పెట్టుకున్న వాళ్ళు ఆ ప్లేట్లోకి ఒకరు చేతిలో పట్టుకోండి విగ్రహాన్ని, ఒకరు కలశంలో నీళ్లు పోయండి. ఓం సరస్వత్యై నమః అనుకుంటూ కడగండి. చిన్న విగ్రహం ఉంటే అమ్మ మీరు ఆ అమ్మవారికి నీళ్లు చల్లుతూ ఉండండి. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవతాభ్యో నమః. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థ.